Welcome to G News Channel Telugu.
గుర్తుకే, కూలర్ గుర్తుకే. విద్యార్థి ఉద్యమ కెరటం మంద నరేశన్న గారి నాయకత్వం, విద్యార్థి ఉద్యమ కెరటం మంద నరేశన్న గారి నాయకత్వం, శాయంపేట ముద్దు బిడ్డ మంద నరేశన్న గారి నాయకత్వం, శాయంపేట ముద్దు బిడ్డ మంద నరేశన్న గారి నాయకత్వం. మంద నరేశన్న గారి నాయకత్వం, మంద నరేశన్న గారి నాయకత్వం. కూలర్ గుర్తుకే, కూలర్ గుర్తుకే.
శాంపేట భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండల ప్రజలందరికీ ఇక్కడ ప్రచారంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఓటర్కి, ప్రజలకు, భారీగా తరలి వచ్చిన జనాలందరికీ ప్రత్యేక జేబీములు వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నా కోసం నన్ను బలపరచడానికి వివిధ గ్రామాల్లో నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళకి మరియు ఓటర్లందరికీ ప్రత్యేక వందనాలు జేబీ తెలియజేస్తూ, ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా, విద్యార్థుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నేను వరంగల్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే ఏ రోజు కూడా ఏ ఎమ్మెల్యేకి ఓటేసినా కానీ, ఏ ఎంపీకి ఓటేసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిశీలించకుండా, విద్యార్థుల సమస్యలు పరిశీలించకుండా అక్రమ ఆస్తులు సంపాదిస్తూ విశాలవంతమైన జీవితాన్ని గడుపుతున్నారంటే రాజకీయ నాయకులను ఏ రోజు విద్యార్థుల పక్షం ఉండి సమస్య పరిష్కరించి అడిగినా కానీ ఎవరు స్పందించకపోవడంతో బాధపడి ఈ రోజు నేనే ఎంపీగా గెలిస్తే మా ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన రైతుల పక్షాన, నీతుల పక్షాన, యువకుల పక్షాన, కార్మికుల పక్షాన నేను అందరి గొంతుకనై పార్లమెంటులో నేను పోరాడతా అని చెప్పి ఒక లక్ష్యంగా నేను రోజు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. దయచేసి భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు మరి ప్రతి ఒక్క వ్యక్తి నాకు అండగా తోడుగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. ఎందుకంటే దశాబ్దాల వారీగా మీ విద్యార్థుల పక్షాన, మీ పిల్లల పక్షాన నేను ఉండి పోరాడుతా ఉన్నా. పోరాడే క్రమంలో ఏ రోజు కూడా ఆటంకాలు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా కానీ ఏ రోజు వెనుకడుగు వేయకుండా నేను అనేకమైన ఉద్యమాలు చేయడం జరిగింది. దయచేసి ఇక్కడ ఉన్న స్థానిక ఓటర్లందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను రాజకీయ నాయకుడి కాదు, ఒక విద్యార్థి నాయకుడిని. విద్యార్థి నాయకుడిగా ఈ రోజు నేను రాజకీయాలు చేయడానికి ముందుకు వచ్చిన కాబట్టి ఏ స్వార్థం లేకుండా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన ఉండి పోరాటాలు చేయడమే లక్ష్యంగా నేను ఈ రోజు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. నేను ఎంపీగా పోటీ చేసే క్రమంలో నాకు ఎలక్షన్ కమిటీ కూలర్ గుర్తు కేటాయించడం జరిగింది. దయచేసి సీరియల్ నెంబర్ 40 కూలర్ గుర్తు పైన ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ భూపాలపల్లి యొక్క ఉన్న ప్రజలందరినీ వేడుకుంటున్నా. ఎందుకంటే పూటకు పార్టీలు మారుతూ అక్రమ ఆస్తులు సంపాదించుకునే కాపాడుకోవడానికి పూటకు పార్టీలు మారుతున్న రాజకీయ నాయకులను ఎవరిని నమ్మద్దని చెప్పి ఈ సందర్భంగా తెలుసున్నా. కడియం శ్రీహరి అనే వ్యక్తి ఒక దళిత జాతికి సంబంధించిన వ్యక్తి. ఆయన జాతులను ఏ రోజు కూడా ఎదగకుండా అనగదొక్కిన ఏకైక వ్యక్తి కడియం శ్రీహరి కాబట్టి ఆయన బిడ్డ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తుంది కాబట్టి ఆమెను తృప్తిగా ఓటించే బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భూ కబ్జాదారుడైనటువంటి ఆరు రమేష్ ను మీరు ఆదరించద్దు, ఆయనకు ఓటేద్దని చెప్పి నేను ప్రధానంగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ జిల్లాలో అక్రమంగా ఆస్తులు కాపాడుకోవడానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. అక్రమ భూ కబ్జాలు చేసుకుంటే ఎంతమంది పేద ప్రజల పొట్టలు కొట్టిన ఏకైక వ్యక్తి ఆర్ రమేష్ కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి ఆయన పోటీ కాదు ఎవరికి, ఆయన ఒక డమ్మీ క్యాండిడేట్ బీజేపీ బీఆర్ఎస్ రంగంలో దింపింది కాబట్టి ఆయన ఏ రోజు కూడా ప్రజల పక్షం ఉండి పోరాడలేదు.